హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ శ్రీలహరి అండి. ఈరోజు ఆనియన్ దోశ వేసుకుందాం అనుకుంటున్నానండి. ఒక ఉల్లిపాయ కోసానండి, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం జీలకర్ర, ఇదిగోండి పప్పు బియ్యం కలిపిన పిండి. పెనం పెట్టేసానండి, వేసేస్తున్నాను. చక్క దీని మీద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసుకుని చాలా టేస్ట్ ఉంటుంది. వాతావరణం చల్లగా ఉందండి, కారం కారంగా తింటే బాగుంటుంది అనిపించేసి ఇప్పుడు ఆనియన్ దోశ వేసుకుంటున్నానండి. ఇది కొంచెం జీలకర్ర కూడా చక్క పైన చల్లుతున్నాను. చక్కగా ఈ మగ్గేసరికి ఐదు నిమిషాలు మగ్గనించుకుందామండి. ఒకసారి చక్కగా ఎర్రగా కాలిందండి, ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా మగ్గాయండి. ఓకే, చాలా బాగా వచ్చింది కదండి నా ఆనియన్ దోశ. మీకు నచ్చిందండి? కొంచెం సేపు కాలేద్దామండి. సూపర్ వచ్చింది, భలే ఉంటుంది చక్కగా కారం కారంగా. నా ఆనియన్ దోశ మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.